సుప్రీంకోర్టుకి వెళ్ళారు కదా, వెళ్ళొచ్చుగా, ఏమైంది? హైకోర్టుకి వెళ్ళారు కదా, మీకు కావాల్సిన వాళ్ళు ఉన్నారు కదా, ఏమైంది? ఏ అంబటి రాంబాబు, నువ్వు లాయర్వే కదా, నువ్వు మరి ఎందుకు చేయలేదు? మీరు కావాలని చెప్పి 137 రోజులు అతను జైలు ఉంచుకున్నారా? మీ సానుభూతి కోసం కమ్మోళ్ళు ఓట్లు దూరం అయిపోయినాయి కాబట్టి, కమ్మోళ్ళు ఈరోజు రావట్లేదు కాబట్టి, మిమ్మల్ని 40-50 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న కమ్మోళ్ళందరూ మీరు మాట్లాడిన మీ ఎదవలకి, మీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలకి మీకు మొన్న 6 లక్షల ఓట్లు పడలేదని చెప్పని ఇవాళ కమ్మ భజన చేస్తున్నటువంటి ఎదవలకి మీరు, మీ నాయకుడు మీరందరూ కలిసి, అందుకని కమ్మోళ్ళు సానుభూతి రావడానికి మీరు అతన్ని కావాలని 137 రోజులు జైల్లో ఉంచారనమాట. మీ అవస్థలు మేనేజ్ చేసుకుని మీ వాళ్ళు అయితే నువ్వు 4 రోజుకి 5 రోజులు తీసుకొచ్చుకుంటున్నారు కదా, మీ కులపోళ్ళని 4-5 రోజులుగా తీసుకుంటున్నారు కదా, అవునా కాదా? మరి ఇతన్ని ఎందుకు లోపల పెట్టారు? మీరు ఖచ్చితోనే పెట్టారు, కావాలనే పెట్టారు. ఇతను వాగిన మాటలకి నేను అనవసరంగా చెప్పించాను, ఇతను వాగిన మాటలకి ఆడవాళ్ళంతా మనకి గుద్దారు కింద వంగబెట్టి, అందుకని ఇతను లోపలేపిస్తే ఆదో సానుభూతి, ఈ కమ్మోళ్ళు కూడా పోయిన వాళ్ళంతా మళ్ళీ వస్తారు అని చెప్పనే లెక్కలో మీరు చేసిన పనే కదా. ఏమైంది? మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లేసిన పాపానికి ఏ కులాన్ని బతకనిచ్చారు మీరు? 2019 నుంచి 2020 దాకా అన్ని కులాలని నాశనం చేశారు కదా, రోడ్డును పట్టించారు కదా. ఇక మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లు మళ్ళీ వస్తామంటారా? ఏం వస్తారు? దేనికి వస్తారు? ఎందుకు వేస్తారు? మీ చెప్పరు జగన్మోహన్ రెడ్డి, నువ్వు చెప్పా అసలు నీకు ఎందుకు వేస్తారు? మా బాబాయ్ నరికి సావు నూకానని చెప్పని వేస్తారా? ఏమి అమ్మని చెల్లెని బాబాయ్ కూతురు చెల్లిని అనరాని మాటలు బూతులు తిట్టించి అసలు మా చెల్లెలు మా అమ్మకే పుట్టలేదని చెప్పని చెప్పించిన పోరంబోకు నీకు ఓట్లు వేస్తారా జనం? మళ్ళీ వేస్తారు ఓట్లు? దేనికి వేస్తారు జగన్మోహన్ రెడ్డి? అంబటి రాంబాబు నువ్వు చెప్పు, దేనికి వేయాలి మీకు ఓట్లు? ఏమయ్యా ఎక్కడ పోయినా అరే మర్డర్లో మానభంగాలు చేసిన వాళ్ళని, జైల్లో నిందితుల్ని బలరీయటానికి వెళ్ళారా మీరు? అసలు మీరు మనుషులేనా? నువ్వు ముఖ్యమంత్రికి పనికొస్తావా అసలు? ఏమయ్యా ముఖ్యమంత్రికి పనికొస్తావా? బాధితులను బలకరియాల్సిన వాడివి తెనాలి వెళ్ళి నిందితులను బలరించావంటే నీ మైండ్ సెట్ ఏంది? నువ్వేంటి? బుద్ధి ఉండొద్దా? నీ కారు కింద మనిషి పడితే చూసి పక్కలాగిచ్చి వెళ్ళిపోతావా? మరి చంద్రబాబు నాయుడు ఆ రోజు అన్నారు కదా మీరు ఎన్నో మాట, చంద్రబాబు నాయుడు గారు లక్షల మంది ఉండా ముగ్గురు చనిపోతే క్యాన్సిల్ చేసుకునే వాళ్ళని అతను తన అంబులెన్స్లో పంపించాడే. ఇంకా చాలా మంది దెబ్బలు తగిలితే అక్కడ ఒత్తిళ్ళు ఊపిరి ఆడకపోతే మరి ఆ పని నువ్వెందుకు, నీ మానవత్వం లేదా? నువ్వెందుకు చేయలేకపోయావు?
మరి ఎన్ని చేయలేదని చెప్పని నీకు ఈ రాష్ట్ర ప్రజలు ఓట్లు వేయాలా? జగన్మోహన్ రెడ్డి ఎందుకు వేస్తారు? నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, 2049కి కూడా నువ్వు రావు, ఇందులో డౌటే లేదు.
మళ్ళీ ఆయన పాదయాత్ర చేస్తాను, ప్రజల్ని కలుస్తాను, ప్రజలు నన్ను కోరుకుంటున్నారు అంటున్నారు. మీరు 2049 దాకా కూడా రారంటున్నారు.
పాదయాత్రగా ఈ తరలో పొర్లు దండాలు పెట్టమను, ప్రజలు నమ్మితే అప్పుడు అడగమను. పొర్లు దండాలు పెట్టి ఏడ్చి ఏడ్చి నేను ఇవాళ అమ్మలేను, అప్పుడా నాన్నలేని పెట్టను అన్నాడు, ఇప్పుడు అమ్మలేని పెట్టను అన్నాడు అని తిరుగుతాడు. ఏంది ప్రజలు మామూలుగా ఈ తడవ అంతకుముందు ఏంటంటే ఓటులతో కొట్టారు, ఈ తడవ ఇతను నేర్పిన గొడ్డలతో కొడతారు. ఇది తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి.
మీరేమో అన్నీ వచ్చినాయి అంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారేమో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పి ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళు చేసిన మోసాల గురించి చెప్పమని చెప్తున్నారు. మీరేమో మేము చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి చెప్పుకుంటూ వెళ్తున్నారు.
అవును. మరి చేశాం కాబట్టి చెప్పుకుంటా ఎళ్తున్నాము. ఆయన ఇంగ మళ్ళా రావాలన్న ఇదుంది కాబట్టి, ఆయన ప్రయత్నం ఆయన జేస్తున్నాడు. చేయనీయండి. ఎందుకంటే పోయినసారి నువ్వేం జేసావు? ఏ మొహం పెట్టుకొనొచ్చావు అని జెప్పి జనాలే తిరగబడతారు. ఏముందక్కడ? పాపం ఆయన ప్రయత్నం ఆయన చేసుకొని ఇవ్వమనే మేము గూడా కోరుతున్నాం. ఆయన ఇప్పుడు దాకా ఈ 5 ఏళ్ళు పరదాల చాటునున్నాడు గదా! పాపం ఇప్పుడన్నా ప్రజలు జూస్తాడు. జగన్ ఇలా ఉన్నాడు, ఇలాగున్నాడని ప్రజలు జూస్తారు. ఏస్తారా? ఎయ్యరా? అనేది నెక్స్ట్ గదా తెలిసేది. ఎందుకంటే బాబుగారు చెప్పినయన్నీ చేస్తూనే ఉన్నారు. ఎవ్వరికి ఇబ్బంది కాకుండానే చేస్తున్నారు. ఇప్పుడు ఏయన్నా రూ. 100 కడితేనే రిజిస్ట్రేషన్ చేపించుకోవచ్చు. స్థలం 10,00,000 లోపు అయితే అని చెప్పి అది గూడా నిన్న వదిలారు. ఇంక అంతకన్నా మంచి ఏం గావాలి? నువ్వు ఇంటి కాగితాలు నా పేరు మీద పెట్టమన్నావు. నీకు ఆయనకి ఎంత తేడా ఉందో ప్రజలందరూ చూస్తున్నారు. చూస్తారు కూడా.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమో పలావ్ పెట్టారు, చంద్రబాబు గారు బిర్యానీ పెడతారని చెప్పి బిర్యానీకి ఓట్లు వేశారు. కాదు, బిర్యానీ పెట్టలేదు, మళ్ళీ జగన్ పెట్టే పలావే ప్రజలు కోరుకుంటున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
పలావులో నువ్వు విషం కలిపి పలావు పెట్టావు కాబట్టి అది తిని వాళ్ళకి అందరూ చచ్చిపోయారు చూసారు గదా! నిన్న గూడా కారు కింద పడి చనిపోతే గూడా నువ్వేం మాట్లాడావు? ఇంటికి తీసుకొచ్చి పిలిపిచ్చి మాట్లాడుకొని వాళ్ళకి నయానో, భయానో లేకపోతే బెదిరించో వాళ్ళకి కావాల్సినయి ఇచ్చి వాళ్ళకి తప్పుగా అలా గాదు తీసుకెళ్తుంటే చనిపోయాడు. అహా! ఫస్ట్ ఏం చెప్పిందామె? అక్కడికి హాస్పిటల్‌లో గూడా మేము పరామర్శించాము. బానే ఉన్నాడు అన్నట్టుగా చెప్పింది. ఇప్పుడేం చెప్తుంది? కాదు ప్రజలు ఈయనే లోకేష్ చంపాడంట. ఏమన్నా బుర్ర ఉండాలిగా! ఇనేవాళ్ళకన్నా, చూసేవాళ్ళకన్నా క్లియర్‌గా కారు కింద పడింది కనపడతానే ఉంది గదా! ఎలా చెప్పగలుగుతున్నా?
వైసీపీ వాళ్ళు వచ్చిన కాడి నుంచి ఐదేళ్ళు వాళ్ళు ఏం చేశారండి? వాళ్ళు పరిపాలన చేశారు. అసలుకి ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్తల కాడి నుంచి, నాయకుల కాడి నుంచి, మరి సామాన్య కార్యకర్తలు ఇళ్ళకు వచ్చి తలుపులు వేశారండి. ఎక్కడ ఏ ధర్నాలకు బొర్నాలకు పోకుండా వాళ్ళు హింసకు వాళ్ళు మేను.
తెలుగుదేశం వాళ్ళు ఎక్కడ ఎవ్వరి జోలికి ఎవరిని ఒక మాట అనడం కానీ ఒక జోలికి పోరు వాళ్ళు. అసలు స్టార్ట్ చేసింది మీరు. మీరు వచ్చిన కాడి నుంచి ఏం చేశారు? ప్రతి ఒక్కరిని ధూళిపాల నరేంద్ర కాడి నుంచి అచ్చెన్నాయుడు కాడి నుంచి ప్రతి నాయకుడిని మీరు లోన్ వేయకుండా ఎవరైనా ఉండారండి? మీరు చంద్రయ్యను జై జగన్ అనమంటే అనలేదు, జై చంద్రబాబు అన్నాడని చెప్పి ఆయన పరపర కత్తితో మీరు కత్తితో నిలువున పీకకు తగ్గోశారు. ఆ రోజు ఏమైపోయింది జగన్మోహన్ రెడ్డి? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవ్వరు కూడా హింసకు ప్రేరేపించరు. ఎక్కడా కూడా ఇంత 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 జరిగిందని చెప్పు జగన్మోహన్ రెడ్డి. అవి ఎవరో ఎవరో ఏదో బయట వాళ్ళు ఎవరో వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతాలు ఫ్యామిలీ గొడవలు ఏ ఉండు చేసుకుంటే అవి కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారని మీ దుష్ప్రచారము చేయడం ఇంకనైనా మానుకోమని జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నా. ఇవన్నీ పచ్చి అబద్ధాలండి. వాళ్ళు చెప్పడం మా వాళ్ళు కొట్టారు, మా వాళ్ళు చేస్తున్నారు అనేది ఇంత దారుణంగా అంటే మీరు పల్నాడులో అసలు పల్నాడులో ఎంత దారుణం చేశారండి మీరు. ఒక పల్నాడు ఏంది, మన రాష్ట్రంలో ఒక్కొక్కరిని తెలుగుదేశం కార్యకర్తలను ఎంత దారుణంగా మీరు చంపారండి. మీరా నీతి వాక్యలు మాకు చెప్పేది. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు హింసకు చంద్రబాబు చేయడు, చంద్రబాబు ఒప్పుకోడు. కార్యకర్తలను కూడా ఎవ్వరు ఏమి అనొద్దని చెప్పి కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎలాంటి వాళ్ళు చంద్రబాబు చెప్పిన మాటకు కట్టుబడి ఉంటారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎప్పుడు ఎక్కడా కూడా ఎవరు జోలికి పోరు. ఇది కూటమి గవర్నమెంట్, ఇది అన్నీ సక్రమంగా జరుగుతాయి.
మరి ఎందుకు పదే పదే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కానీ వాళ్ళ నాయకులు కానీ ఇలా దాడులు జరుగుతున్నాయని చెప్పి ప్రతిసారి అంటాం ఎందుకు అంటారు?
వాళ్ళకి అది అక్కడ అలవాటు అయిపోయిందండి. ఏం లే, ప్రతి దానికి మమ్మల్ని ఏదో చేస్తున్నారు, మేమేదో ఒక మళ్ళీ ఏదో గ్రీన్ బుక్ ఒకటి రాసుకుంటాడంట జగన్మోహన్ రెడ్డి, మరి 2-0 చూపిస్తాడంట, సినిమా చూపిస్తాడంట. ఏం జగన్మోహన్ రెడ్డి నువ్వు సినిమా చూపించేది? నీకు ఆల్రెడీ సినిమా చూపించారు పోయిన ఎలక్షన్లో నీకు ఆల్రెడీ సినిమా చూపించి పెట్టి నీకు అంత వచ్చింది. ఇంకా నువ్వు మాట్లాడితే మేము సినిమా చూపిస్తాం, అదేమంటే పరపర కోస్తాము. ఏం చేస్తావు జగన్మోహన్ రెడ్డి? ఇవన్నీ ఈ మాటలన్నీ కట్టిపెట్టి పక్కన, ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు. నువ్వు నరుకుతా అన్నా నరికించుకోవడానికి, నువ్వు కోస్తా అంటే కోపించుకోవడానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు జగన్మోహన్ రెడ్డి. నువ్వు నీతివంత రాజకీయాలు చేయి. ఏంది నేను మాట్లాడితే నేను మాట తప్పను, మడమ తిప్పడం, విశ్వనీయత ఇవన్నీ పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ ప్రజలు నిన్ను నమ్మలా. ఒకసారి ఏదో నమ్మారు, ఏదో రాజశేఖర రెడ్డి మనం చూసి ఒకసారి నమ్మారు, నేను ప్రజలు ఎవరు నమ్మరు. ఏంది అందుకని నీకు దారుణమైన పరిస్థితి మనం ఇచ్చారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మీరు మీ నాయకులు పరిపాలన చేయండి. మాట్లాడితే నేను పాదయాత్ర చేస్తాను. దేనికి జగన్మోహన్ రెడ్డి నువ్వు పాదయాత్ర చేస్తా అంటున్నావు?
ఈ రాష్ట్రంలో ఏమైనా బ్రహ్మాండంగా అన్ని సంక్షేమ పథకాలని చంద్రబాబు మొత్తం సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు. తల్లికి వందనం ఇచ్చాడు, ఒక పక్క గ్యాస్ ఇచ్చాడు, ఒక పక్క నువ్వు 3,000 ఇస్తా అని చెప్పి పెంచుకుంటా నా 5 ఏళ్ళు ఇచ్చావు. చంద్రబాబు రావడం రావడం 7,000 ఇచ్చి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.